హల్లెలూయా. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము ఈ యొక్క సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన మనం చేద్దాం. మరి గడిచిన దినాన్న మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడవసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రమాణ స్వీకారము చేశారు. మరి ఈ యొక్క 5 సంవత్సరాలు ఈ యొక్క ప్రభుత్వము ఏదో కొందరి పెత్తందారులకు మాత్రమే ప్రయోజనకరంగా కాకుండా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వర్గానికి, ప్రతి కుటుంబానికి ప్రయోజనకరముగా మార్చబడునుగాక. ఆ విధముగా ఒక మంచి పరిపాలన ప్రజలకు అందించే జ్ఞానమును, ఆరోగ్యమును, కృపను దేవుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడు ఆ జ్ఞానమును అనుగ్రహించునుగాక. ఏదో కొందరికి మాత్రమే కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ప్రయోజనకరముగా, ఉపయోగకరముగా ఉండునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, నువ్వు సమస్తము చేయగలవు తండ్రి. కొన్ని నెలల క్రితమైతే అయా బంధించబడి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న వ్యక్తి, అయా ఆ వ్యక్తి ఇక బలహీనుడైపోయాడు, ఇంకా బయటికి రాలేడు, ఆరోగ్యము లేదు అనుకున్న పరిస్థితులలో అయా నీవు బంధించబడే వారిని లేవనెత్తుతానని అయా చెప్పిన విధముగా, సరసాల్లో ఉన్న వారిని విడిపిస్తానని చెప్పిన రీతిగా సరసాలలో ఉన్న తండ్రి అయా చంద్రబాబు గారిని విడిపించారు, బలపరిచారు, ధైర్యపరిచారు, అయా అధికారాన్ని అప్పగించారు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా, సమస్తమును సాధ్యమే తండ్రి. అయా సింహాసనములో ఉన్న వ్యక్తిని ప్రడదోయగలవు, అయా దీనులను పైకి కూడా ఎక్కించగలవు తండ్రి. ఏది ఏమైనా నువ్వు చేయగలవు తండ్రి. అధికారమునిచ్చారు, అందును బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వర్గాన్ని కూడా సమానముగా చూస్తూ ప్రజలకు ప్రయోజనకరమైన ప్రభుత్వముగా పరిపాలన అందించే సమయోచిత జ్ఞానమును, కృపను, ఆరోగ్యమును, ఆయుష్ని మీరు అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నా.